హాయ్ అండి, మనకి బోర్డ్ నెక్ అయితే బ్యాక్ సైడ్ ఎలా తీసుకోవాలి ఈ వీడియోలో అయితే చూసేయండి. ఇదైతే గాగ్రా పెద్దవాళ్ళకి లాంగ్ అయితే ఇలా గాగ్రా ఎలా కట్ చేసుకోవాలో, ఎలా బోర్డ్ నెక్ కట్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే వివరంగా చూసేయండి. ఫస్ట్ అయితే లైనింగ్ అయితే మనకి ఇలా రెండు మడత మీద ఫోల్డ్ చేసుకోవాలి. అలాగే పొడవు అయితే నేను 17 ఇంచీలు అయితే తీసుకుంటున్నాను. బాడీ లూజ్ అయితే 10.5 తీసుకుంటున్నాను. ఇలా పొడవు లూజు చూసుకున్నాక నెక్ లోత్ అన్నది చూసుకోవాలి. ఫస్ట్ అయితే ఇలా నెక్ లోత్ అయితే 3 ఇంచెస్ పెట్టుకోవాలి. ఇది బోర్డ్ నెక్ కాబట్టి మనకి ఎక్కువగానే ఉండాలి. ఇలా 3 ఇంచ్ కూడా మార్క్ చేసుకోవాలి. అలాగే నెక్ 3 ఇంచ్ తీసుకున్నాక భుజం అయితే 3.5 తీస్తున్నాను. ఇలా 3.5 తీసుకున్నట్టయితే మనకి ఈ పైన అయితే తక్కువ రాదనమాట. అలాగే సంక లోత్ అయితే నేను 7 ఇంచి తీస్తున్నాను. ఈ విధంగా సంక లూజ్ చూసుకున్నప్పుడు ఇలా బాక్స్ సైజు మార్క్ చేసుకొని సెంటర్లో 1 ఇంచి ఉండేలా చూసుకొని లోత్ అయితే తీసుకోవాలి. మనకి ఎంత డౌన్ తీసుకుంటే అంత సైడ్లు పట్టుకుంటూ ఉంటుందన్నమాట. గాగ్రా కాబట్టి మనకి లూజ్ ఎక్కువగానే తీసుకోవాలి. ఇలా సంక లూజ్ తీసుకున్నాక నెక్ మొత్తం కూడా పొడవు చూసుకోవాలి. పొడవు అయితే 8 ఇంచెస్ తీసుకోవాలి. అలాగే డౌన్లో కూడా 8 ఇంచెస్ తీసుకున్నాక 3 ఇంచెస్ మార్క్ చేసుకొని స్ట్రైట్గా ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక పైన అయితే మనకి 3.5 మార్క్ చేసుకోవాలి. ఇలా పై రౌండ్గా మార్క్ చేసుకున్నాక అప్పుడు మళ్ళీ డౌన్కి అయితే హోల్ పెట్టుకోవాలి. ఇలా పైన అయితే 3.5 వచ్చేలా చూసుకొని సెంటర్లో ఒక హాఫ్ ఇంచ్ ఇలా చూసుకొని రౌండ్ అయితే తీసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పైన అయితే ఇలా మార్క్ చేసుకోవాలి. అప్పుడు సెంటర్లో మనకి హోల్ అయితే మార్క్ చేసుకోవాలి. 2 స్టెప్పులు రావాలి. కరెక్ట్గా సెంటర్లో ఇలా చూసుకొని ఇలా క్రాస్గా హోల్ పెట్టుకున్నట్టయితే మనకి ఆ రౌండ్ అన్నది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఈ డౌన్లో మీకు అలా అంచనా తెలియలేదు అనుకుంటే 1 ఇంచు చూసుకొని ఇలా క్రాస్గా రౌండ్ తీసుకున్నట్టయితే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూసారు కదా, సెంటర్లో ఇలా హోల్ చూసుకొని మార్క్ చేసుకొని ఇలా కటింగ్ చేసుకున్నట్టయితే మనకి లైనింగ్ ఈజీగా కటింగ్ అయిపోతుంది. మనకి ఇదేంటంటే నెట్ క్లాత్ కాబట్టి లైనింగ్ అయితే ఈ క్లాత్ ఇచ్చాడు. కట్ చేసేటప్పుడు అలాగే కుట్టేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా కుట్టాలి, జరిగిపోతూ ఉంటుంది కాబట్టి ఇది కట్ చేసేటప్పుడు కూడా క్లాత్ ఎక్కడ కూడా జరగకుండా మనం మార్క్ చేసినట్టే కరెక్ట్గా కటింగ్ చేసుకోవాలి. అలా వీలు అవ్వకపోతే పిన్నులు పెట్టుకొని కూడా కట్ చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఇలా బోర్డ్ నెక్ అయితే నీట్గా కటింగ్ చేసుకోవాలి. దానిపైకి అయితే ఈ క్లాత్ అయితే వచ్చింది, నెట్ క్లాత్. దానిపైన అయితే నెట్ క్లాత్ కట్ చేయకుండా దాని పొడవుని ఇలా చూసుకొని నీట్గా కటింగ్ చేసుకొని జాయింట్ చేసుకోవాలి. కటింగ్ అయితే అయిపోయింది కదా, ఇప్పుడు కుట్టడం ఎలాగో చూడండి. ఫస్ట్ అయితే నెట్ క్లాత్ మనకి డిజైన్ వచ్చింది కదా, కరెక్ట్గా సెంటర్లో వచ్చేలాగా చూసుకొని ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా డౌన్ దగ్గర అలాగే పైన కూడా మార్క్ చేసుకొని స్ట్రైట్గా ఒక మార్క్ చేసుకున్నట్టయితే మనకి లైనింగ్ని జాయింట్ చేసుకోవడం ఈజీ అవుతుంది. లేదా అంటే నెట్ కాబట్టి ఈ సైడ్ వర్క్ వచ్చింది కాబట్టి ఒక సైడ్ ఎక్కువ తక్కువ వచ్చేస్తుంది. ఫస్ట్ నీట్గా ఇలా మార్క్ చేసుకుని దానిపైన ఇలా వేసుకోవాలి. సెంటర్లో అయితే నెట్ వర్క్ పోతుంది, అయినా ఏం పర్లేదు, సైడ్లు ఉంటుంది కాబట్టి ఆ వర్క్ మనకి కావాలనుకుంటే ఇలా పైకి డౌన్కి కాకుండా పైకి వేసుకొని కుట్టుకోవచ్చు. మళ్ళీ పైన జాయింట్లు వస్తుంది. తనైతే జాయింట్ వద్దంది, వర్క్ పోయినా పర్లేదని కస్టమర్ అయితే నేనైతే ఇలా డిజైన్ కుట్టేస్తున్నాను. అయితే మనకి లైనింగ్ని ఇలా మెయిన్ క్లాత్ని కూడా రెండు కలిపి జాయింట్ చేసుకోవాలి. ఆ సెంటర్ పాయింట్ దగ్గర మళ్ళీ మన బ్యాక్ అయితే వచ్చి ఈ హోల్ మొత్తం కూడా నీట్గా కుట్టుకోవాలి. మనం ఎలాగైతే కట్ చేస్తామో అలా క్లాత్ జరగకుండా నీట్గా జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ చెప్పాను కదా, క్లాత్ జరగకుండా ఉండాలంటే కటింగ్ చేసేటప్పుడైనా లేదా ఇలా కుట్టేటప్పుడైనా సరే సైడ్ పిన్నులు కానీ పెట్టుకున్నట్టయితే మనకి క్లాత్ అన్నది జరగదనమాట. నేను పిన్నులు అయితే యూజ్ చేయట్లేదు, నార్మల్గానే ఇలా అడ్జస్ట్ చేస్తూ కుట్టేస్తున్నాను. ఇలా కూడా కుట్టుకోవచ్చు. కొంతమందికి అయితే కొత్త వాళ్ళు ఎవరైనా నేర్చుకునే వాళ్ళు అయితే కుట్టలేరు కాబట్టి అలాంటి వాళ్ళకి పిన్నులు అయితే యూజ్ అవుతుంది. అలాగే ఇలా జాయింట్ చేసుకుని నీట్గా కుట్టుకున్నాక ఒక కుట్టు సరిపోదు అనుకుంటే మనకి ఎక్కడైనా అడ్జస్ట్మెంట్ మళ్ళీ కుట్టు తక్కువ వచ్చింది అనుకుంటే రెండో కుట్టు కూడా వేసుకొని సరి చేసుకోవచ్చు. ఇలా నీట్గా అయితే కుట్టుకున్నాం కదా, ఈ ఎక్స్ట్రా వచ్చిన క్లాత్ని అయితే నీట్గా కట్ చేసుకోవాలి. ఈ నెట్ క్లాత్ మొత్తం కూడా లైనింగ్ అయితే ఎలా కట్ చేసామో అలా కట్ చేసుకోవాలి. అలాగే కుట్టింది ఎక్కడ కూడా కటింగ్ కాకుండా చూసుకోవాలి. కటింగ్ వచ్చినట్టయితే బయటకు కటింగ్ ఓపెన్ అయిపోయి దారం పోగులు అవి వచ్చేస్తాయి కాబట్టి మనం కుట్టిన దానిపైన ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఆ క్లాత్ తిరిగేసినప్పుడు దారం పోగులు అవి రాకుండా ఉంటుందన్నమాట. మనం ఎంతవరకు అయితే కుడతామో అంతవరకు నీట్గా ఇలా కట్ చేసుకోవాలి. చేసుకున్నాక నెక్ మొత్తం కూడా లైట్గా ఘాట్లు అయితే పెట్టుకోవాలి. నెక్ నీట్గా తిరగనందుకైతే లైట్గా ఇలా ఘాట్లు అయితే పెట్టేసుకున్నట్టయితే క్లాత్ తిరిగేసినప్పుడు ఎక్కడ కూడా ముడతలు రాకుండా నీట్గా తిరుగుతుంది అనమాట. లేదా డైరెక్ట్గా అలా తిరిగేసినట్టయితే ముడతలు వచ్చేస్తాయి కాబట్టి లైట్గా ఇలా ఘాట్లు పెట్టుకున్నాక ఇలా ఓపెన్ చేసుకుంటే సైడ్ సరిపోతుంది. ఆ సెంటర్లో మనకి క్లాత్ బయటకు ఓపెన్ కాకపోతే ఏదైనా స్టిక్తో తీసుకొని ఇలా తీసినట్టయితే మనకి సైడ్ అయితే వచ్చేస్తుంది. రెండు సైడ్లు కూడా ఈ విధంగా ట్రై చేస్తారంటే మొత్తం కూడా క్లాత్ అంతా బయటకు వచ్చేస్తుంది. హోల్ అన్నది మనకి ఇంకా పర్ఫెక్ట్గా నీట్గా కనిపిస్తుంది అనమాట. రెండు సైడ్లు కూడా మనం ఇలాగా తీసుకున్నట్టయితే క్లాత్ నీట్గా తిరగేసుకున్నట్టయితే హోల్ అన్నది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూసారు కదా, ఈ విధంగా ఫస్ట్ అయితే ఇలా లైనింగ్ తిరగేసుకోవాలి కుట్టాక. అలాగే క్లాత్ పైనుంచి మళ్ళీ ఒక కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఆ కుట్టు అయితే ఒక చిన్న ఖర్చు ఉండేలాగా చూసుకొని ఒక డిజైన్గా ఇలా కుట్టు వేసుకుంటే క్లాత్ అన్నది తేలదు. అలాగే బ్యాక్ సైడ్ మనకి చూడడానికి కూడా బాగుంటుంది అనమాట. అది స్టార్టింగే కుట్టు కాకుండా చిన్న గ్యాప్ ఉంచుకొని ఆ మొత్తం కూడా ఇలా నీట్గా దానిపైన అయితే కుట్టు వేసుకోవాలి. అలాగే నేను సైడ్లో అయితే నార్మల్గానే ఇలా కుట్టేసుకున్నాక లైనింగ్ అది కూడా జరగకుండా జాయింట్ చేసుకోవాలి. అలాగే థ్రెడ్లో అయితే మనకి సెంటర్లో సేమ్ క్లాత్ని క్లాత్ తిరగేసుకొని హ్యాంగిల్స్ రెడీ చేసుకుంటే సరిపోతుంది. ఇలా నీట్గా కుట్టు అయితే వేసుకుంటున్నాం కదా, ఈ కుట్టు వేసుకున్నాక క్లాత్ ఎక్కడ కూడా సైడ్ జరగకుండా ముందు జాయింట్ చేసుకోవాలంటే పై భుజం కంచి జాయింట్ చేసుకోవాలి. ఈ సైడ్ది కూడా ఏంటంటే మనకి క్రాస్ అది రాకుండా ఉండాలంటే ఇక్కడ కూడా పిన్నులు యూజ్ చేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్ కుట్టేస్తున్నాను. అలాగే ఇలా భుజం కంచి నీట్గా సైడ్లు కానీ ఈ నడుము దగ్గర కానీ నీట్గా జాయింట్ చేసుకున్నట్టయితే మనకి ముడతలు రాకుండా ఉంటుంది. క్లాత్ ఎక్కడ కూడా జరగకుండా ఇలా జాయింట్ చేసుకుని సైడ్ ఎక్స్ట్రా వచ్చిన క్లాత్ని కట్ చేసుకోవాలి. చూసారు కదా, టాప్ అయితే రెడీ అయిపోయింది. బ్యాక్ నెక్, బోర్డ్ నెక్ ఎలా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే వివరంగా చూసారు కదా. అలాగే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.